నమస్తే అండి, నా పేరు సుబ్బాయమ్మ బడుగు. నేను ఒక సామాజిక కార్యకర్తగా ప్రత్యేక అవసరాలు దివ్యాంగుల గురించి 24 ఇయర్స్ నుంచి నేను వర్క్ చేస్తున్నాను. ప్రజెంట్ నేను ఈ ఎవరైతే ప్రత్యేక అవసరాలు గల పిల్లలు, దివ్యాంగులు ఉన్నారో వారి యొక్క ఇబ్బందులు, వారి యొక్క సమస్యలని దగ్గరగా ఉండి చూసిన దాన్ని. మరి ఈ రోజున మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు మెగా డిఎస్సి ప్రకటన చేయడం జరిగింది. చాలా సంతోషించవలసిన విషయం. అయితే ఇందులో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, స్కూల్ సెకండరీ గ్రేడ్ పోస్టులు, అదేవిధంగా పీఈటీ పోస్టులు అనేది ఇలా కొన్ని డివైడ్ చేయడం అనేది జరిగిందనమాట. మరి సమ్మిళిత విద్య, ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్లో భాగంగా ఎవరైతే ప్రత్యేక అవసరాలు గల పిల్లలు ఉన్నారో నార్మల్ స్కూల్లో చదువుకోవాలి అనేది ఇది సమ్మిళిత విద్యలో చెప్పబడుతుందన్నమాట. మరి నార్మల్ స్కూల్లో చదువుకునేటప్పుడు ఈ పిల్లలకి మరి స్పెషల్ ఎడ్యుకేషన్ చేసిన టీచర్స్ అవసరం. అటువంటి టీచర్స్ లేనప్పుడు నార్మల్ స్కూల్లో చదివినప్పుడు ఈ పిల్లలు చాలా ఇబ్బందులకి గురవుతారన్నమాట. ఏంటంటే వాళ్ళ టీచర్స్ చెప్పుకుంటూ వెళ్ళిపోతుంటే వీళ్ళు క్యాచ్ చేయలేరు వాళ్ళకున్న అంగవైకల్యాన్ని బట్టి. మరి ఈ నోటిఫికేషన్లో మరి బై మిస్టేక్ మర్చిపోయారా ఏంటి అనేది నాకైతే తెలీదు. కానీ మరి స్పెషల్ ఎడ్యుకేషన్ చేసిన డిఎడ్, బిఈడి చేసిన వారికి పోస్టులు కేటాయిస్తే ఎవరైతే ప్రత్యేక అవసరాలు గల పిల్లలు ఉన్నారో వారి భవిష్యత్తుకి బంగారు బాట వేసిన వాళ్ళు అవుతారు. మరి మనకి న్యూ ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారము 2020 ప్రకారము మనం చూసుకుంటే ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ని తీయాలనేది ఉంది. కాబట్టి మరి నేను నారా లోకేష్ గారిని, విద్యాశాఖ మంత్రి గారైన ఆయన్ని, అదేవిధంగా మరి మన ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారిని నేను కోరుకునేది ఏంటంటే ఈ ప్రత్యేక అవసరాలు గల పిల్లల యొక్క భవిష్యత్తు, వారి యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని మరోసారి క్షుణ్ణంగా పరిశీలన చేసి ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ చేసిన వారికి కొన్ని పోస్టులు కేటాయిస్తే వీరికి మంచి భవిష్యత్తు ఉంటుందని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా మరి నేను ఈ యొక్క వీడియో చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఎవరైతే నా వీడియోని చూసారో వీరు తప్పకుండా మరి ప్రభుత్వానికి దీన్ని షేర్ చేయండి. అంతేకాకుండా ప్రతి ఒక్క గ్రూపులోనూ పెట్టి ఈ ప్రత్యేక అవసరాలు గల పిల్లల భవిష్యత్తు కోసం మీరు కూడా కృషి చేయాలని నేను కోరుకుంటూ మీ అందరికీ కూడా నా తరఫున, ప్రత్యేక అవసరాలు గల దివ్యాంగుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.